అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ విద్యావతి వెడ్స్ కృష్ణకుమార్, రచన డాక్టర్ సూరపరాజు బిఎస్ కిషోర్ కుమార్ గారు. మరి రెండో భాగంలోకి వెళ్దామా? ఇంకా అరగంట ప్రయాణం ఉంది. కాసేపు ఇద్దరూ మౌనంగా ఉన్నారు. ఆ మౌనాన్ని చీలుస్తూ, ఎలా ఉంది సార్ మీ ముంబై అసైన్మెంట్ అని అడిగింది విద్యావతి. చాలా బాగుంది, ట్రెజరీ డిపార్ట్మెంట్ కదా, చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను. షేర్స్, సెక్యూరిటీస్తో ఎలా డీల్ చేయాలి, బ్యాంకుకి ఎలా లాభాలు తేవాలి, ఇలా ఎన్నో తెలియని కొత్త కొత్త విషయాలు చాలా ఆసక్తికరంగా ఉండేవి. ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చాను కానీ వర్క్ విషయంలో అక్కడే బాగుంది. మేడం అనబోయి విద్య అన్నాడు రియాక్షన్ చూద్దామని. విద్య అన్న పిలుపుకి చాలా హ్యాపీగా కృష్ణకుమార్ వైపు చూసింది విద్యావతి. ఇలా 1 to 1 ఉన్నప్పుడు అలాగే పిలవండి, I feel happy అంది. ఓకే అన్నాడు కృష్ణకుమార్. అసలే తను ఓల్డ్ ఫ్యాషన్డ్, మధ్యలో ఈ పేరు పెట్టి పిలవటం ఏమిటో అతనికి అర్థం కాలేదు. అది పరాయి వాళ్ళని అలా పేరుతో పిలవటం అతని సిద్ధాంతాలకు విరుద్ధం. తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి 5 స్టార్ చాక్లెట్ ఇచ్చింది. తీసుకోండి, ఇంకా అరగంట ప్రయాణం ఉంది. తీసుకున్నాడు నవ్వుతూ. పాటలు వింటారా అంటూ తన మొబైల్కి ఇయర్ ఫోన్స్ తగిలించి ఒకటి తన చెవిలో పెట్టుకుని రెండోది కృష్ణకుమార్కి ఇచ్చింది చెవిలో పెట్టుకోమని. వైరు దూరం సరిపోకుంటే విద్యావతి అతని దగ్గరగా జరిగింది. అలా జరగటంలో కారు కుదుపుకి ఆమె ముందుకు పడబోతే ఆమె చేతిని కృష్ణకుమార్ పట్టుకున్నాడు. Thank you అంది నవ్వుతూ. జాగ్రత్త అన్నాడు తాను నవ్వుతూ. పాట సెలెక్ట్ చేసి ఆన్ చేసింది. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ అంటూ హృదయంగా వస్తోంది పాట. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అన్నాడు కృష్ణకుమార్. ఓ, నాకు చాలా చాలా ఇష్టం. రోజుకి ఒక్కసారైనా ఈ పాట వింటాను. పడుకునేటప్పుడు కంపల్సరీగా విని పడుకుంటాను అంది విద్యావతి తను హమ్ చేస్తూ. మీ వాయిస్ చక్కగా ఉంది, మీరు పాడతారా అన్నాడు. జస్ట్ ఇంట్లోనే నాకు నచ్చిన పాటలు పాడుకుంటూ ఉంటాను. ఓ, అయితే మీ పాటలు వినాల్సిందే అన్నాడు. అయితే సాయంత్రం నన్ను డ్రాప్ చేసినప్పుడు మా ఇంటికి రండి, కాఫీ ఇచ్చి ఒక పాట పాడి వినిపిస్తాను అంది కొంటెగా. ఓ సరే అన్నాడు అప్రయత్నంగా. Thank you అంది. హడావిడిలో వాటర్ బాటిల్ తీసుకోవటం మర్చిపోయాను, గుడి దగ్గర తీసుకుని ఉండాల్సింది అంటూ రాముకు చెప్పి కారాపే ప్రయత్నం చేయబోయాడు కృష్ణకుమార్. ఎందుకు, నా దగ్గర బాటిల్ ఉంది తీసుకోండి అంటూ ఇచ్చింది. మీ హ్యాండ్ బ్యాగ్ అక్షయ పాత్రలా ఉంది, అన్నీ ఉన్నాయి అందులో అన్నాడు వాటర్ బాటిల్ తీసుకుంటూ.
మరి అవసరం కొద్దీ అన్నీ పెట్టుకోవాలిగా. మీ మగవాళ్లలాగా చేతులు ఊపుకుంటూ రాలేంగా మా ఆడవాళ్ళం బయటకు వచ్చేటప్పుడు అంటూ నవ్వింది. బాగా దాహంగా ఉంది. మెనీ మెనీ thanks అన్నాడు నిజాయితీగా. ఆ దూరంగా కనిపించేదే విరాజ్ స్పింటెక్స్ అని చూపించింది విద్యావతి. ఓహ్, చాలా పెద్ద యూనిట్, అన్ని యాక్టివిటీస్ ఇక్కడే జరుగుతాయన్నమాట అన్నాడు. ఎస్ సార్, మనం లోన్ ఇచ్చింది 600 కోట్లు. కన్సార్టియం అడ్వాన్స్లో మిగతా బ్యాంక్స్ ఇంకో 400 కోట్లు ఇచ్చాయి. మనం ఎక్కువ ఇచ్చాం కాబట్టి మనమే లీడ్ తీసుకుని మానిటర్ చేస్తున్నాం. రిపోర్ట్స్ మిగతా బ్యాంక్స్కి పంపుతాం. బట్ టెక్నికల్ ఆడిట్ కూడా చేయాలేమో. అవును సార్, 3 నెలలకు ఒకసారి టెక్నికల్ ఆడిట్ చేయిస్తాం. ఈ యూనిట్పై మీ ఒపీనియన్ ఏంటి? బ్యాంకు వాయిదాలు కట్టడం, ప్రొడక్షన్, సేల్స్, ప్రాఫిట్ వరకు okay sir. Health of unit కూడా బాగానే ఉంది. అంతవరకే నాకు తెలుసు అంది విద్యావతి. ఓకే. కారు పోర్టికోలో ఆగగానే జనరల్ మేనేజర్ వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. చైర్మన్ రూమ్కి వెళ్ళాం. ఆయన ఎదురొచ్చి రిసీవ్ చేసుకున్నారు. చాలా మర్యాదలు చేశారు. కంపెనీ గురించి అంతా వివరించారు. అన్నీ విన్నాడు కృష్ణకుమార్. కొన్ని కీలక పాయింట్స్ అడిగి వివరాలు తెలుసుకున్నాడు. కంపెనీ ఎక్స్పర్ట్స్ కూడా ప్రశ్నలు ఊహించలేదు. విద్యావతికి కూడా ఆశ్చర్యం కలిగింది. చాలా డీప్గా పరిశీలిస్తున్నారు అనుకుంది. తెలివిగలవాడే అని మనసులో మెచ్చుకుంది కూడా. అంత పెద్ద లోన్ కాబట్టి బ్యాంక్ మేనేజర్కి చాలా బాధ్యత ఉంటుంది. ఏమాత్రం తేడాలు వచ్చినా కృష్ణకుమార్కి చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకే అన్ని అకౌంట్స్ నిశితంగా పరిశీలించాడు. కొన్ని అడిషనల్ రిపోర్ట్స్ అడిగాడు. వాళ్ళు మెయిల్ చేస్తామన్నారు. చాలా పెద్ద ఫ్యాక్టరీ, అందులోనే అన్ని ప్రాసెస్లు జరుగుతాయి. బ్యాటరీ కారులో తీసుకెళ్ళి అన్నీ చూపించి వివరించారు. తను తెచ్చుకున్న స్పైరల్ బుక్లో అన్నీ నోట్ చేసుకున్నాడు కృష్ణకుమార్. ఇంకొన్ని చూడాల్సినవి మిగిలాయి. ఇంతలో లంచ్ టైం అయింది. సెపరేట్ రూమ్లో లంచ్ ఏర్పాటు చేశారు. విద్యావతి లంచ్ బాక్స్ తీసింది తన బ్యాగులోంచి. అదేమిటి అన్నట్టు చూశాడు కృష్ణకుమార్. మేడం ఇక్కడ తినరు సార్. ఇప్పటికి చాలాసార్లు వచ్చారు, కానీ లంచ్ మాత్రం తీసుకోలేదు. కేవలం కాఫీ, టీ మాత్రమే తీసుకుంటారు అన్నాడు ఫ్లోర్ మేనేజర్. ఓహ్ గుడ్, నాకు తెలియదు, లేకుంటే నేను తెచ్చుకునేవాణ్ణి అన్నాడు. మీరు తీసుకోండి, ఎవరు తీసుకోకుంటే బాగోదు అంది. సార్ నాన్ వెజ్ తెమ్మంటారా అని అడిగాడు చెఫ్. ఇవాళ స్పెషల్ ఐటమ్స్ చేశాం అన్నాడు. నో నో, వెజ్ మాత్రమే అన్నాడు కృష్ణకుమార్. హాట్ డ్రింక్స్ కూడా ఉన్నాయి, మీకు అభ్యంతరం లేకపోతే అన్నాడు ఫ్లోర్ మేనేజర్. నేను అస్సలు ముట్టుకోను, సారీ అన్నాడు కృష్ణకుమార్. మంచి వెజ్ లంచ్ సర్వ్ చేశారు. విద్యావతి తన బాక్సులోంచి ఉప్మా కొంచెం పెట్టింది, రుచి చూడండి అని. నోట్లో వేసుకుని ఓహ్ టేస్ట్ అదిరింది అన్నాడు. అయితే మొత్తం తినండి అంటూ కృష్ణకుమార్ పళ్ళెంలో బోర్లిచ్చింది. ఏ ఏంటిది మరి నీకు అన్నాడు. 5 స్టార్ చాక్లెట్ ఉంది కదా అంది. అదేం కుదరదు అని ఇంకో ప్లేట్ తెప్పించి చపాతీ కూర తనే వడ్డించాడు. తినండి ప్లీజ్ అంటూ. సరే అంటూ తీసుకుంది. మీరు అసలు డ్రింక్స్ తీసుకోరా అని ఆశ్చర్యంగా అడిగింది. అస్సలు తీసుకోను.
గ్రేట్ అంది మెచ్చుకోలుగా. ఇంతలో రేణుక ఫోన్, ఏమండి లంచ్ చేశారా అంటూ. ఇప్పుడే తింటున్నాను రా, చాలా బాగున్నాయి ఐటమ్స్, ఉప్మా తింటూ లొట్టలేస్తూ చెప్పాడు. ఎవరు మీ అబ్బాయా అంది. కాదు మా వైఫ్ అన్నాడు. మా అబ్బాయి మితభాషి. ఓ గుడ్, బాగా చదివే వాళ్ళు అలాగే ఉంటారు అంది విద్యావతి తన చెవుల జోకాలు ఊపుతూ. ఇద్దరు లంచ్ ముగించుకుని చకచకా మిగతా ప్రాసెస్లు చూశారు. అప్పటికే టైం 5 అయింది. చైర్మన్ గారికి బాయ్ చెప్పి కారులో బయలుదేరారు. ఇక ఇప్పుడు బ్యాంకు వెళ్తారా అడిగింది విద్యావతి కృష్ణకుమార్ వైపు చూస్తూ. ఇటు నుంచి ఇంటికే వెళ్తాను, మిమ్మల్ని దింపేసి, బాగా టైర్డ్గా ఉంది అన్నాడు. మా ఇంటికి వచ్చి వెళ్ళండి, దారిలోనేగా అంది. టైం చూశాడు, 5:30. ఓకే అన్నాడు. Thank you అంది విద్యావతి. ఇల్లు రాగానే రాముకు చెప్పాడు కారు పార్క్ చేసుకోమని, మేడం వాళ్ళ ఇంటికి గంటలో వెళ్దామని. నువ్వు టిఫిన్ కాఫీ కావాలంటే తీసుకో అని డబ్బులు ఇచ్చాడు. వారిని ఇంటి దగ్గర దించేసి రాము వెళ్ళాడు. రోడ్డు మీదే ఉంది ఇల్లు, బస్సులు కూడా వెళ్తున్నాయి ఈ రూట్లో అన్నాడు అటు ఇటు చూస్తూ. అవును సార్, ఒక విధంగా బిజీ రోడ్ ఇది. మా ఫాదర్ వాళ్ళు కట్టినప్పుడు అసలు ఏమీ ఉండేది కాదట ఇక్కడ. మేము ఈ ఇంట్లోనే పుట్టి పెరిగాం. మా చిన్నప్పుడు కూడా మామూలుగానే ఉండేది, అంత బిజీగా ఉండేది కాదు. గేటు తీసి లోపలికి వెళ్లే ముందు కుడి పక్కకు చూస్తే పెద్ద మల్లె చెట్టు కనిపించింది. బాగా పొదలాగా పైకి అల్లుకునుంది. మల్లెలు విరగబూసున్నాయి సువాసనలు వెదజల్లుతూ. ఓహ్, ఇదన్నమాట మీ జడలో నిత్యపూల రహస్యం, మల్లెపూలు అదృష్టం చేసుకున్నాయి అన్నాడు. ఎందుకో అంది తలుపు తాళం తీస్తూ వింతగా నవ్వుతూ. రోజూ ఆ నల్లని వాలు జడను అలంకరిస్తున్నాయిగా అందుకు. పర్వాలేదు, మాటల్లో రచయిత గారి రొమాంటిక్ టింజ్ కూడా బాగుంది. హాల్లో లైట్స్ వేసి లోపలికి రండి అంది. షూస్ విప్పుతున్న కృష్ణకుమార్ని వారించింది. పర్వాలేదు రండి, మళ్ళీ అవన్నీ విప్పటం ఎందుకు అంది. అప్పటికే షూస్ విప్పేసి లోపలికి వచ్చాడు ఓకే అనుకుంటూ. ఏసీ వేసి అడిగింది, ఏం తీసుకుంటారు అని. జస్ట్ కాఫీ చాలు అన్నాడు. ఉప్మా వద్దా అంది కొంటెగా నవ్వుతూ. ఉంటే టిఫిన్ బాక్స్లో పెట్టివ్వండి, మా రేణుకి తీసుకెళ్ళిపోతాను, తను కూడా టేస్ట్ చేస్తుంది మీ ఉప్మాని అన్నాడు. లేదులేండి, అంతా తెచ్చాను వచ్చేప్పుడు, ఈసారి మీకోసం స్పెషల్గా చేసి ఇంటికి పంపిస్తాను సరేనా అంది నొచ్చుకుంటూ. ఆన్ చేసిన టీవీలోంచి భానుమతి గారి మధురమైన పాత పాట వస్తోంది. నేనే రాధనోయి గోపాల అందమైన ఈ బృందావనిలో అని అలా లిరిక్స్ ఎంజాయ్ చేస్తున్నాడు కృష్ణకుమార్. కాఫీ తెచ్చేలోపు ఈ ఆల్బమ్ చూడండి అని ఒక స్పైరల్ బుక్ అతని చేతికిచ్చింది. ఓపెన్ చేసి చూశాడు. అన్ని రేఖా చిత్రాలు. ఓ గ్రేట్, మీరు వేశారా అన్నాడు ఆమె మొహంలోకి చూస్తూ. అవును అంది కొంచెం గర్వంగా, ఇంకొంచెం హ్యాపీగా, మొహంలో రంగులు మారుతుంటే. అది నా హాబీ, చిన్నప్పటి నుంచి నాకు అలవాటు.
చూస్తూ ఉండండి, కాఫీ తెస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది. ఆ పొడవాటి జడ నడుము మీద అటూ ఇటూ ఊగుతుంటే చూడొద్దనుకుంటూనే చూశాడు. మామూలు అందం కాదు ఆవిడది. ఎంత వద్దనుకున్నా చూడాలనిపిస్తోంది. ఇదివరకెప్పుడు అదుపు తప్పని మనసు ఈమెను చూస్తే తన కంట్రోల్లో ఉండటం లేదు. కొంచెం కష్టం మీద మళ్ళీ దాన్ని కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నాడు కృష్ణకుమార్. ఒక్కొక్కటిగా రేఖాచిత్రాలు చూస్తూ ఒక షీట్ దగ్గర ఆగాడు. అందులో తన పోలికలు కనిపించాయి. ఎప్పటిదిది అని ఆలోచించాడు. 10 ఏళ్ల క్రితం తను అశోక్ నగర్ బ్రాంచ్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు వేసినట్టుంది. 10 ఏళ్ల క్రితం పోలికలు అందులో ప్రస్ఫుటమవుతున్నాయి. చాలా బాగా గీసి ఉంది. ఎవరైనా చూస్తే టక్కున నేనే అని చెప్పగలరు, అంత శ్రద్ధతో గీసి ఉంది. తీసుకోండి కాఫీ అని ట్రేలో ఉన్న కాఫీ అందించింది. Thank you అన్నాడు. తను కూడా కాఫీ కప్పుతో ఎదురుగా సోఫాలో కూర్చుంది, వాలు జడ ముందేసుకుంటూ. నా రేఖాచిత్రం కూడా చూశాను, చాలా బాగా వేశారు అన్నాడు మెచ్చుకోలుగా. Thank you అని నునుసిగ్గుతో అంది. బుగ్గలు కొంచెం ఎరుపెక్కినట్టు కనిపించాయి కృష్ణకుమారికి. అవును, అది మీదే. మీ ఇన్స్పెక్షన్ 10 రోజులు కొంచెం కొంచెం వేస్తూ మీరు వెళ్లేలోపు పూర్తి చేశాను. మరి నాకు అప్పుడే ఇవ్వచ్చు కదా అన్నాడు. అది నా కోసం గీసుకున్నాను, మీకు వేరేది చక్కగా గీసిస్తాలేండి, మీరు బ్రాంచ్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యేలోపు అంది నవ్వుతూ. అయితే రోజు నన్ను చూస్తూ గీస్తారన్నమాట, ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలేమో నేను అన్నాడు. అలా ఏం లేదు, ఒక ఫ్రేమ్ మైండ్లోకి వస్తుంది, అది వేస్తూ ఎక్కడెక్కడ సరిదిద్దాలి అని చూస్తాను. పోలికలు కరెక్ట్గా మైండ్లోకి వస్తేనే చిత్రం చక్కగా గీయగలను అని వివరించింది. ఓకే ఓకే, వెరీ గుడ్. మీ ఇంటికి రావడంలో కొత్త విషయం మీ గురించి తెలిసింది. మీరు వచ్చినందుకు నేనే మీకు thanks చెప్పాలి. ఈసారి మేడం మా అబ్బాయిని కూడా తీసుకురండి, నా చేతి వంట మీ వాళ్ళకు కూడా రుచి చూపిస్తాను. తప్పకుండా మీరు మీ శ్రీవారు కూడా మా ఇంటికి రండి, మా ఆతిథ్యం కూడా స్వీకరించవచ్చు. ఇంతకీ మీ వారి పేరు చెప్పలేదు. ఆయన పేరు SLN Sastry. ఆయన అక్క కూడా మన బ్యాంకులోనే స్టాఫ్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారు. ఓ నైస్, మంచి మిత్రురాలు దొరికారు మీ రూపంలో అన్నాడు. మీ అక్కగారు పైనే ఉంటారన్నారు కదా? అవును, రాత్రి ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తాం. తను కూడా కామర్స్ లెక్చరర్గా చేసి హస్బెండ్ చనిపోయిన తర్వాత వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంది. పిల్లలు లేరు. తనను నేనే ఎంటర్టైన్ చేయాలి. భోజనాల తర్వాత కిందకొచ్చి ఆయనతో పిల్లలతో ఒకసారి మాట్లాడి కాసేపు టీవీ చూసి నిద్రకు ఉపక్రమించటం అంది. ఓ నైస్ బ్రిస్క్ రొటీన్ అన్నాడు మెచ్చుకోలుగా. కృష్ణకుమార్ తన కుటుంబం గురించి చెప్పాడు. భార్య రేణుక రచనల గురించి, అబ్బాయి చదువు గురించి మధ్య మధ్యలో జోక్స్ వేస్తూ నవ్విస్తూ చెప్పాడు. అప్పటికే 8 అయిపోయింది. అమ్మో, గంట పైనే కూర్చున్నాను అంటూ లేచాడు. ఎక్కువసేపు కూర్చుంటే ఛార్జీ వేయనులేండి అంది నవ్వుతూ విద్యావతి. మీరు ఛార్జ్ చేయరు, కానీ మీ సమ్మోహనం లాంటి నవ్వు, మాట్లాడేటప్పుడు ఆ పెదాలు చేసే నాట్యం తీరు భరించే శక్తి నాకు లేదు అని మనసులో అనుకుంటూ ప్లీజ్ టేక్ కేర్, రేపు బ్రాంచ్లో కలుద్దాం అంటూ బయటకు వచ్చాడు. రాము కాల్ చేస్తే కారు తెచ్చాడు వెంటనే. మరోసారి ఆమెకు బై చెప్పి బయలుదేరాడు. దారిలో పునశ్చరణం చేసుకుంటే తన చిత్రమే అందులో ఎందుకుందో కృష్ణకుమారికి అర్థం కాలేదు. ఆమె గీసిన చిత్రాల్లో మిగతావన్నీ జనరల్గా ఉన్నాయి. జాతీయ నాయకులు, దేవుడి చిత్రాలు, తన పిల్లల చిత్రాలు అలా ఉన్నాయి. ఓపికగా చాలానే గీసున్నాయి. అందులో తనదే ఆడ్ మ్యాన్ అవుట్గా ఉంది. ఆలోచనలు అటువైపు వెళుతుంటే బలవంతంగా ఆపి మనసును బ్యాంకు వైపు మళ్లించాడు, రేపు టార్గెట్స్ ఏమిటా అనుకుంటూ. ఇక ప్రక్క రోజు జోనల్ ఆఫీస్కి వెళ్ళి జోనల్ మేనేజర్ని కలిసి బ్రాంచ్ గురించి అంతా వివరించాడు కృష్ణకుమార్. జోనల్ మేనేజర్ స్పెసిఫిక్గా నిన్న విజిట్ చేసిన విరాజ్ స్పింటెక్స్ యూనిట్ గురించి అడిగాడు. తనకున్న డౌట్స్ ఆయనకి చెప్పాడు. You're right Krishna, నాకు అదే అనుమానం. అందులో ఏదో జరుగుతోంది. వాళ్ళు ఇంకా 100 కోట్లు లోన్ కావాలని అడుగుతున్నారు. సరే, నువ్వు వచ్చిన తర్వాత నీ ఒపీనియన్ తీసుకొని డిసైడ్ చేద్దామని ఆగాను. కొద్ది రోజులు గమనించి ఆ అకౌంట్ని, ఏదన్నా ఉంటే నాకు ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయి. చాలా జాగ్రత్త, ఆ యూనిట్తో పెద్దవాళ్ల హస్తం ఉంది దాని వెనక అని హెచ్చరించాడు ఆయన. ఓకే సార్, మీ సపోర్ట్ ఉంటే చాలు, ఆ లోన్ గురించి మీకు రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ ఇస్తాను అన్నాడు. Good mister Krishna, by the by మీ బ్రాంచ్లో ఆ అకౌంట్ ఎవరు మానిటర్ చేస్తున్నారు అని అడిగాడు. విద్యావతి చూస్తున్నారు సార్. తనను అడిగాను, ఆవిడకి ఇన్డెప్త్ తెలియదు, మానిటరింగ్ వరకు చూస్తుంది. వాయిదాలు సరిగా కట్టడం అలాంటివి ఓకే, హెల్త్ ఆఫ్ యూనిట్ కరెక్ట్గా అసెస్ చేయాలి అని నా ఐడియా. కరెక్ట్, మీ ఐడియాస్ ఆవిడకి కూడా చెప్పండి, తను కూడా అదే డైరెక్షన్లో ఫాలో అవుతుంది, అప్పుడు మీకు ఈజీ అవుతుంది అన్నాడు. ఎస్ సార్, కొంత రైటప్ ప్రిపేర్ చేస్తున్నాను, అది ఒక కాపీ తనకు కూడా ఇస్తాను. ఏదన్నా కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయండి ఆ అకౌంట్లో, ఎవరికి అనుమానం రాకూడదు అన్నాడు zonal manager. Okay sir, thank you అని చెప్పి లేచాడు కృష్ణకుమార్. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి, don't hesitate అన్నాడు. Great sir, nice of you అని బయటకు వచ్చాడు. ఈ బ్యాంకింగ్ సెక్టార్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. పై లెవెల్లో అన్ని రకాల ఇన్ఫ్లుయెన్స్లతో కోట్లు కోట్లు లోన్స్ ఇస్తారు. వాటి రికవరీ బ్రాంచ్ హెడ్స్ మీద పడుతుంది. వాటిల్లో ఏవి తేడా వచ్చినా బ్రాంచ్ హెడ్స్ మీద ఎంక్వైరీలు, సస్పెన్షన్లు, డిస్మిస్లు జరుగుతూ ఉంటాయి. ఆ అవమానాలు భరించలేక కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారు. కృష్ణకుమార్ ప్రిన్సిపల్ మొదటి నుంచి ఒకటే, ముక్కుసూటిగా వెళ్ళటం అలవాటు చేసుకున్నాడు. ప్రమోషన్స్ కోసం పెద్ద లోన్లు ఇచ్చేవాళ్ళు చాలామంది ఇంటికి వెళ్ళారు ఊస్టింగ్తో. అందువల్ల ఆ జోలికి వెళ్ళడు. ప్రమోషన్ కంటే జీవితం ముఖ్యం అన్నది అతని సిద్ధాంతం. తమ బ్యాంకులో కూడా నిప్పు అని టైటిల్ ఇచ్చారు తనకి. అయితే అన్నారు నాకేమిటి అని కేర్ చేయడు ఎవరిని. తన లైఫ్ తనకి హ్యాపీగా ఉంది. అడ్డదారుల్లో సంపాదించి పై వాళ్ళ మెప్పు కోసం లేనిపోని లోన్స్ ఇస్తే జీవితం ఉండదు. అటువంటి అనుమానాలు తను ఎదుర్కోలేడు కూడా. ఇక ఇప్పుడు హాయిగానే ఉంది. ఇంకా ఇంకొన్నేళ్ళు ఇలాగే జాగ్రత్తగా ఉంటే హ్యాపీగా రిటైర్ అవ్వచ్చు అని అతని భావన. బ్రాంచ్కి వచ్చేటప్పటికి లంచ్ టైం అయింది. లంచ్ కాగానే బ్యాంకింగ్ అవర్స్ ఉంటాయి కాబట్టి కొంతమంది కస్టమర్స్ బయట వెయిట్ చేస్తున్నారు. తనని చూసి security guards card collapse gate open చేశాడు. డ్రైవర్ క్యారేజ్ తెచ్చి క్యాబిన్లో టేబుల్పై నెట్టాడు.
Sub manager tiffin box open చేయబోతూ తనను చూసి క్యాబిన్లోకి వచ్చాడు. శాంతారాం గారు టిఫిన్ చేసి రండి అంటూ నొచ్చుకున్నాడు కృష్ణకుమార్. పర్వాలేదు సార్ అంటూ పొద్దున్నే జరిగినవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఓకే thank you అన్నాడు. ఇవాళ మీరు కొత్తగా కనపడుతున్నారు అన్నాడు శాంతారాం వేసుకున్న కొత్త షర్టు ప్యాంటు చూసి. ఇవాళ నా బర్త్డే సార్ అన్నాడు. ఇది మా అమ్మాయి పంపింది, తాను అమెరికాలో ఉంటుంది, అమెజాన్ ద్వారా ఆర్డర్ చేసింది. కృష్ణకుమార్ లేచి శాంతారాం వైపుకి చేయి పట్టుకుని హార్టీ కంగ్రాట్స్ అన్నాడు సంతోషం వెలిబుచ్చుతూ. నాకు ఒక అలవాటు ఉంది శాంతారాం గారు, నేను ఎక్కడికి వెళ్ళినా బర్త్డేస్ లిస్ట్ మెయింటైన్ చేసి సెలబ్రేట్ చేస్తాను. అది చాలా ముఖ్యంగా భావిస్తాను. ఆ అలవాటు మీతోనే స్టార్ట్ చేస్తాను. కేక్ ఆర్డర్ చేయండి, బ్రాంచ్ తరపున ఈవినింగ్ కేక్ కట్ చేదురు కానీ అన్నాడు. అయ్యో వద్దు సార్ అంటూ మొహమాట పడ్డాడు శాంతారాం. ప్లీజ్ సార్, మీరు అలా అనకండి, ఇది ఒక సరదా మాత్రమే, మీరేమీ ఫీల్ అవ్వకండి, జస్ట్ ఎంజాయ్ చేద్దాం అందరం అని చెప్పాడు. మీరు వెళ్ళి మీ శ్రీమతి గారు పంపిన స్పెషల్స్ తినండి ప్లీజ్ అన్నాడు. Thank you sir అన్నాడు శాంతారాం. అతను వెళ్ళగానే విద్యావతి వచ్చింది. రండి మేడం, భోజనం అయిందా అని అడిగాడు. ఇప్పుడే అయింది, మీరు జోనల్ ఆఫీస్కి వెళ్ళారు అని చెప్పారు. అవును, నిన్న మనం విజిట్ చేసిన యూనిట్ గురించి జోనల్ మేనేజర్ కొన్ని కీలక విషయాలు చెప్పారు, మీరు కూర్చోండి అవి చెప్తాను అన్నాడు. మీరు లంచ్ చేయండి, నేను మళ్ళీ వస్తాను అంది. ఆకలి లేదు, జస్ట్ 10 minutes అని మొత్తం వివరించి చెప్పాడు. కొంచెం కాషన్గా ఉండాలి ఆ అకౌంట్లో అని మరీ మరీ చెప్పారు. నేను ఆల్రెడీ కొంత రాశాను, నాకున్న డౌట్స్ గురించి అవి మీకు ఇస్తాను, మీరు కూడా స్టడీ చేయండి అన్నాడు. సరే సార్. ఏమిటి వాళ్ళ మీ లంచ్ స్పెషల్స్? ఉప్మా కాదులేండి, ఇవాళ దోశ తెచ్చుకున్నాను అంది. ఓహ్, వెరైటీ అన్నమాట. మా ఆవిడ వంటలు కూడా టేస్ట్ చేయండి అని క్యారేజ్ ఓపెన్ చేశాడు. ఒక స్వీటు, కొంచెం పులిహోర, కొంచెం కర్డ్ రైసు, దొండకాయ కూర, వడియాలు ఉన్నాయి. అన్నీ కొంచెం కొంచెం పెట్టున్నాయి. అదేమిటి మరీ అంత కొంచెం తింటారా అంది. ఇవే ఎక్కువ, నా ఇష్టానికి తగ్గట్టు కరెక్ట్గా అమరుస్తుంది మా రేణు అన్నాడు. ఓహ్, మీ డైటింగ్ ఆవిడ మానిటర్ చేస్తుందన్నమాట అంది నవ్వుతూ. ఎప్పుడూ కొంటె మాటలే, మామూలుగా ఉండవు మీ మాటలు అన్నాడు నవ్వుతూ. మన బ్రాంచ్లో ఐపీ మెసెంజర్ ఉంది కదా అన్నాడు. ఎస్ సార్, మీ సిస్టంలో కూడా ఉంది అని ఓపెన్ చేసి చూపించింది. మీరు క్యాబిన్ నుంచి బయటికి రాకుండా అన్ని సీట్స్కి కనెక్ట్ అవ్వచ్చు, మీ మెసేజ్ చెప్పచ్చు, అది మీకు చాలా ఈజీ అవుతుంది. అవును, చాలా అవసరం అది. అటాచ్మెంట్స్ కూడా పంపచ్చు కదా అన్నాడు. ఎస్ సార్ అంటూ మీరు ప్రశాంతంగా మీ మినీ మీల్స్ తినండి అంటూ లేచింది విద్యావతి. ఇక గబగబా లంచ్ కంప్లీట్ చేసి ఆ రోజు ఫిగర్స్ చూశాడు కృష్ణకుమార్. డిపాజిట్స్ 5 కోట్లు పెరిగాయి. ఎవరో తమ SBI అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు నెఫ్ట్లో. అన్ని ట్రాన్సాక్షన్స్ వెరిఫై చేస్తుంటే మొబైల్ మోగింది. ఎవరిదబ్బా అని కొత్త నెంబర్ అనుకుంటూ ఆన్సర్ చేశాడు. సార్, నేను AGM IB bank Koti branch నుంచి మాట్లాడుతున్నాను. మీ విరాజ్ స్పింటెక్స్లో మా కన్సార్టియం కూడా ఉంది. మీరు కొత్తగా జాయిన్ అయ్యారని తెలిసింది. ఆ లోన్ గురించి మీతో డిస్కస్ చేయాలి, ఎప్పుడు రమ్మంటారు అని అడిగాడు. ఇప్పుడు రాగలరా అని అడిగాడు. సరే సార్, నాకు మీ బ్రాంచ్ దగ్గరే, అరగంటలో అక్కడ ఉంటాను అన్నాడు. అనుకున్నట్టే IB bank Koti branch AGM అరగంటలోపే వచ్చాడు. హ్యాపీ టు మీట్ you అంటూ పరస్పర కరచాలనాలు అయ్యాయి. ఒక గంట సేపు ఏకబిగిన డిస్కషన్స్ జరిగాయి. చాలా పాయింట్స్ డిస్కస్ చేశారు. బిస్కెట్స్, టీ వచ్చాయి. అప్పటికే అఫీషియల్ డిస్కషన్స్ అయ్యి పర్సనల్ డిస్కషన్స్లోకి దిగారు ఇద్దరు. ఐబీ బ్యాంక్ ఏజీఎం అడిగాడు, మీ బ్రాంచ్లో మా స్టాఫ్ వైఫ్ ఉండాలి అని. పేరేమిటి అని అడిగాడు కృష్ణకుమార్. విద్యావతి, నా దగ్గర వర్క్ చేసిన శాస్త్రి గారి భార్య. అతను చీఫ్ మేనేజర్ ప్రమోషన్ మీద లాస్ట్ మంత్ వరంగల్ వెళ్ళాడు. ఓ ఎస్, విద్యావతి ఈ కన్సార్టియం ప్రాజెక్టులోనే మానిటరింగ్ సెక్షన్లో ఉన్నారు అన్నాడు కృష్ణకుమార్. ఆవిడ చాలా నైస్ లేడీ సార్. అతడు చాలా ఇబ్బంది పెడతాడు ఆమెని. శాస్త్రికి అన్ని వ్యసనాలు ఉన్నాయి, మందు, లేడీస్ ఒకటేమిటి అంటూ చెప్పుకొచ్చాడు అవతల బ్యాంక్ ఏజీఎం. చాలా హింసిస్తాడు ఆమెని. పెళ్ళైనప్పటి నుంచి తిట్టటం, కొట్టటం, చాలా వరస్ట్గా ప్రవర్తిస్తాడు తనతో. అతనికేమో తన జీతం డబ్బులు చాలవు, ఆవిడ శాలరీలో కూడా సగం వాడేస్తాడు. ప్రతి నెల ఆవిడకి నరకం చూపిస్తాడు. పిల్లల్ని కూడా హింసిస్తాడు. వాళ్ళ చదువులకు కూడా విద్యావతి అక్క చాలా వరకు డబ్బులు ఇచ్చేది. రాత్రిపూట తప్ప తాగి ఇంటి ముందు అసహ్యంగా తిరుగుతూ నానా రభసా చేస్తాడు. ఈ బాధలు భరించలేక సంవత్సరం క్రితం విద్యావతి అతనికి విడాకుల నోటీస్ పంపింది. ఆ రోజు నా కాళ్ళు పట్టుకుని ఎలాగైనా భార్య చేత అవి వాపస్ తీసుకోమని చెప్పించాడు. ఆవిడకి ఎంతగానో నచ్చజెప్తే కానీ నోటీస్ వాపస్ తీసుకోలేదు. నాకే చాలా బాధ వేసింది. ఈసారి ప్రమోషన్స్లో నేనే గట్టిగా ప్రయత్నించి ప్రమోషన్ ఇప్పించి వరంగల్ వేయించాను. కొంతవరకన్నా ఆమెకు ఊరట ఉంటుందని. మా బ్రాంచ్లో కూడా అతను లేడీస్ స్టాఫ్తో అసభ్యంగా ప్రవర్తించేవాడు. అతని మీద 4 ఛార్జ్షీట్లు కూడా ఉన్నాయి బ్యాంకులో. ఒక దశలో సస్పెండ్ కూడా చేయిద్దామని ట్రై చేశాను. అలా చేసేటప్పుడు సిగ్గు లేకుండా కాళ్ళు పట్టుకుంటాడు, క్షమించమంటాడు, ఇంకెప్పుడు చేయనంటాడు. కుక్కతోక వంకర అన్నట్టు మళ్ళీ కొద్ది రోజులకు మామూలే. నాకు కూడా తలనొప్పి పుట్టి మెల్లగా ఇక్కడి నుంచి తప్పించాను అని పెద్ద స్టోరీ చెప్పాడు అతను. ఆశ్చర్యపోయాడు కృష్ణకుమార్. అయ్యో, ఇంత ఇబ్బంది ఉందా విద్యావతికి అనుకున్నాడు. అతను లేచేందుకు ఉద్యుక్తుడై, మీరు కన్సార్టియం హెడ్ కాబట్టి మీరు అన్ని బ్యాంకులతో మీటింగ్ ప్లాన్ చేయండి సార్, అందరూ కలిసి మొడాలిటీస్ డిసైడ్ చేద్దాం అని, ఇక నేను వెళ్తానని కృష్ణకుమార్కి చెప్పి అతను వెళ్ళిపోయాడు. క్లర్క్ రంగారావు వచ్చాడు. కేక్ తెప్పించాం సార్, అందరూ మీకోసం వెయిటింగ్, మీరు వస్తే శాంతారాం గారి చేత కేక్ కట్ చేపిద్దాం అన్నాడు. ఆ బ్రాంచ్కి గ్రౌండ్ ఫ్లోర్లో డిపాజిట్స్, క్యాష్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మొదటి అంతస్తులో లోన్స్, మిగతా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కస్టమర్ సౌకర్యం కోసం అలా పెట్టారు. హాల్లో అందరూ వెయిటింగ్. కృష్ణకుమార్ అందరినీ ఒకమారి విష్ చేసి పేరు పేరున పలకరించాడు. శాంతారాం గారిని ముందుకు రమ్మన్నాడు. శాంతారాం గురించి అందరూ సరదాగా మాట్లాడారు. తమ బ్రాంచ్లో ఫస్ట్ టైం అలా అందరూ కలిసి బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాను సార్, ఈ క్రెడిట్ మీదే అన్నారు కొందరు. కృష్ణకుమార్ కూడా శాంతారాం గురించి మాట్లాడాడు. ఈ సెలబ్రేషన్స్ ఇక నుంచి అందరి పుట్టినరోజులకి చేద్దాం అని చెప్పాడు. అందరి చప్పట్ల మధ్య శాంతారాం కేక్ కట్ చేశాడు. ఓ ముక్క తీసి కృష్ణకుమార్కి అతనికి తినిపించాడు.
ఇంకొక సంవత్సరంలో శాంతారాం రిటైర్ కాబోతున్నాడు. అతనికి అందరి మధ్య తన పుట్టినరోజు జరుపుకోవటం బ్యాంకులో చేరిన తర్వాత అది ఫస్ట్ టైం. ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యాడు. తాను ఒక కేకు ముక్క కృష్ణకుమార్కి తినిపించాడు. బ్రాంచ్ తరపు నుంచి ఇది మీకు చిన్న గిఫ్ట్ అని అతనికి ఇచ్చాడు కృష్ణకుమార్. అందులో ఒక చిన్న ఆర్ట్ పీస్ ఉంది. చాలా అందంగా ఉంది. ఖరీదు తక్కువే అయినా అది అందరి మనసులో దోచింది. ఎందుకంటే ఇప్పటి వరకు అలాంటి అలవాట్లు అసలు ఆ బ్రాంచ్లో లేవు. కృష్ణకుమార్ ఆ మంచి అలవాటుకు నాంది పలికాడు. అందరికీ సంతోషం కలిగింది. తమ బ్రాంచ్ మేనేజర్ చక్కగా అందరితో కలవటం చూసి ముచ్చటపడ్డారు. స్వీట్స్, హాట్ కాఫీలు సేవించి అందరూ తమ సీట్స్కి వెళ్ళిపోయారు. సార్, మీరు ఫ్రీ అయితే ఇవాళ రిపోర్ట్ మీకు వివరిస్తాను అంది విద్యావతి. రండి మేడం, ఇప్పుడే చూసేద్దాం అని క్యాబిన్లోకి దారి తీశాడు. ఇందాక ఐబీ బ్యాంక్ ఏజీఎం వచ్చారు, ఈ అకౌంట్ గురించి మాట్లాడి వెళ్ళారు అన్నాడు. ఎందుకో విద్యావతి మొహం మామూలుగా లేదు. పొద్దున్నకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. బాగా ఏడ్చి కళ్ళు ఉబ్బి బుగ్గలు ఎరుపెక్కినట్టు కనిపించింది. లంచ్ టైంలో కూడా బాగానే ఉంది. ఈ 3 గంటల్లోనే ఎందుకు ఇలా అని ఆలోచనలో పడ్డాడు. భర్త నుంచి ఏమన్నా ఇబ్బంది ఫోన్ వచ్చిందేమో, మరో నిమిషంలో మనకెందుకులే అని వాళ్ళ జీవిత సమస్య మనం తలదూర్చకూడదు అనుకున్నాడు. చెప్పండి మేడం. అన్నీ చక్కగా వివరించింది. అంతా అయిన తర్వాత రేపు నాకు లీవ్ కావాలి సార్ అంది. తీసుకోండి అన్నాడు. మళ్ళీ కొంచెం ఆగి తనే చెప్పింది. రేపు స్టేట్ ఉమెన్ కమిషన్ కలవాలి సార్ అంటూ తన భర్త శాస్త్రి కలిగించే ఇబ్బందుల గురించి చెప్పింది. అతని మీద కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నాను అంది. కూర్చోండి అన్నాడు. నా హెల్ప్ ఏమైనా కావాలా అని అడిగాడు. ఎవరన్నా తెలిసిన వాళ్ళు చెప్తే కొంచెం సపోర్ట్ ఉంటుందేమో సార్, నాకు అక్కడ ఎవరూ తెలియదు. తనకు తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేశాడు. చివరికి ఒక లింక్ దొరికింది. వాళ్ళు చైర్మన్కి చెప్తామన్నారు. ఆ విషయం విద్యావతికి చెప్పాడు. ఏమని కంప్లైంట్ ఇస్తారు అని అడిగాడు. తను పడుతున్న ఇబ్బందులు, భర్త వేధింపుల గురించి చెప్పింది. వాటి మీదే కంప్లైంట్ ఇస్తాను అంది. అలా చేస్తే అతని మీద యాక్షన్ తీవ్రంగా ఉంటుందేమో ఆలోచించండి. దానివల్ల అతను మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడతాడు. అందువల్ల మీకు వచ్చే ప్రయోజనం ఏముంటుంది? ఏదన్నా పర్మనెంట్ పరిష్కారం ఆలోచించండి. విడాకులు ఇద్దామంటే ఒప్పుకోవట్లేదు. మెంటల్గా క్రూయాలిటీ వేద్దామంటే దానికి గట్టి లాయర్ కావాలి. మెంటల్ క్రూయాలిటీ వేద్దామంటే అతను లాయర్లను కూడా మేనేజ్ చేస్తున్నాడు. ఇది ఇప్పటి సమస్య కాదు సార్, పెళ్ళైనప్పటి నుంచి అతని తీరు అలాగే ఉంది. నా జీవితం చాలా నరకం అయిపోయింది అతని వలన. చాలాసార్లు ఆత్మహత్య కూడా ప్రయత్నించాను. పిల్లల వల్ల ఆగిపోయాను. ఇప్పుడు వాళ్ళ జీవితాలకు దారిలో పడ్డాయి. ఇక నాకే చీకు చింత లేదు వాళ్ళ గురించి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఏడవకండి మేడం ప్లీజ్ అన్నాడు. మీరు కూడా అలా పిరికిగా ఆలోచిస్తే ఎలా? ఆత్మహత్య పరిష్కారమా? ఇంత చదివి తెలివితేటలుండి కూడా మీరు కూడా అలా అంటే ఎలా? మరి నాకెవరూ సపోర్ట్ లేరు కదా సార్. పిల్లల్ని ఇటువంటి విషయాల్లో ఇన్వాల్వ్ చేయటం నాకు ఇష్టం లేదు. మా సిస్టర్స్ కూడా అతనితో చాలా విసిగిపోయి ఉన్నారు. పిల్లలకు కూడా నరకం చూపించాడు. వాళ్ళు ఇంత స్టేజ్కి వచ్చారంటే మా అక్కల సపోర్ట్ వల్లనే. అలాంటి మా అక్కలతో మళ్ళీ నా సమస్య చూడమంటే అది వాళ్ళని చాలా ఇబ్బందుల్లో పడేసినట్టు ఉంటుంది.
నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది మేడం. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ టాప్ అఫీషియల్స్ చాలామంది తెలుసు నాకు. ముందు మీకు కలిగిన ఇబ్బందులు ఇక కలగవు అని మటుకు మీకు భరోసా ఇవ్వగలను. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా క్షణాల్లో చేయించగలను. ఇక అతని మీద కేసు పెట్టడం అది అంటే మీరు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆవేశంలో అతను ఏమన్నా చేస్తే మీకు సమస్యలు వస్తాయి. అందులోనూ మీరు మీ అక్క ఒంటరిగా ఉంటారు. 2-3 రోజులు సమయం తీసుకోండి, ఒక శాశ్వత పరిష్కారం కోసం వెతకండి అని చెప్పాడు కృష్ణకుమార్. నా ఫ్రెండ్స్ లాయర్లు చాలామంది ఉన్నారు, మీకు ఎటువంటి లీగల్ సపోర్ట్ కావాలన్నా వాళ్ళు చూసుకుంటారు, ఆ బాధ్యత నాది అన్నాడు. విద్యావతి మొహంలో ధైర్యం కనిపించింది. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుని thank you sir, thank you very much అంది. గొంతులో జీర వినిపించింది. లేవబోతుంటే ఒక నిమిషం కూర్చోమన్నాడు. ఇంటర్కామ్లో 2 కాఫీలు తెమ్మని చెప్పాడు. రేపు లీవ్ కావాలంటే తీసుకోండి, రెస్ట్ తీసుకోవచ్చు అన్నాడు. వద్దు సార్, వర్క్ ఉంటే నేనేం లీవ్ పెడతాను, ఇంట్లో బోరు కొడుతుంది. మీరు భరోసా ఇచ్చారుగా, ఇక నాకు భయం లేదులేండి. ఏ ఇబ్బంది ఉన్నా మీ తలుపు తడతాను అంది జాగ్రత్త అన్న ధోరణిలో నవ్వుతూ. అమ్మయ్య, మొత్తానికి నవ్వారు, ఇది చాలు. మీ మొహానికి ఆ నవ్వు, మీ మాటల్లో కొంటితనం మీకు సహజ ఆభరణాలు, అవి అలాగే ఉంచుకోండి. మీకు ఏ సమస్య ఉన్నా మా ఇంట్లో ముగ్గురం మీ ముందు వాలిపోతాం అన్నాడు నవ్వుతూ. చాలా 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 thanks sir, మీరు ఇచ్చిన ఈ ధైర్యానికి అంది రెండు చేతులు జోడిస్తూ విద్యావతి. ఇక రాత్రి 9 గంటలైంది. స్నానం చేసి టీవీ చూస్తున్నాడు కృష్ణకుమార్. భోజనానికి లేస్తారా అంటూ అడిగింది రేణుక. మోహిత్ బిజీగా ఉన్నాడా? వాణ్ణి కూడా రమ్మను, అందరం కలిసే చేద్దాం అన్నాడు. వాడు మామూలేగా రూమ్లో చదువుకుంటున్నాడు, మీరు ఓకే అంటే వాణ్ణి కూడా పిలుస్తాను అంది. ఇంతలో మొబైల్ మోగింది. విద్యావతి నుంచి ఫోన్. సార్, మీరు అర్జెంటుగా రావాలి, మా హస్బెండ్ ఇంటి బయట న్యూసెన్స్ చేస్తున్నాడు, చేతిలో పెట్రోల్ can పట్టుకొని ఉన్నాడు, పెట్రోల్ పోసి చంపుతానని బెదిరిస్తున్నాడు అంటూ ఏడుస్తోంది. ఫోన్లో దబదబా అంటూ ఇంటి తలుపులు బాతున్న చప్పుడు వినిపించింది. మేడం, నేను 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను, మీరు కంగారు పడకండి అని చెప్పాడు కృష్ణకుమార్. మోహిత్ని పిలిచి అర్జెంటుగా డ్రెస్ వేసుకోరా, కారు డ్రైవ్ చేయాలి నువ్వు, డ్రైవింగ్ లైసెన్స్ కూడా పెట్టుకో, మన ఇంటికి దగ్గరే అశోక్ నగర్ దాకా వెళ్ళాలి అన్నాడు. రేణుకకు బ్రీఫ్గా వివరాలు చెప్పి బయలుదేరాడు. మోహిత్ డ్రైవింగ్ చేస్తుంటే కృష్ణకుమార్ తన క్లాస్మేట్ కమిషనర్ ఆఫ్ పోలీస్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అతను Ashok Nagar police station circle ఇన్స్పెక్టర్ని పంపిస్తానని చెప్పాడు. ప్లీజ్ అర్జెంటుగా పంపరా అని రిక్వెస్ట్ చేశాడు. విద్యావతి ఇంటి బయట జనాలంతా గుమిగూడున్నారు. ఆవిడ భర్త తలుపులు బాత్తూ గట్టి గట్టిగా అరుస్తున్నాడు. బాగా తాగి ఉన్నట్టు తెలుస్తోంది. ట్రాఫిక్ అంత లేదు రోడ్డు మీద. కారు పక్కనే ఉంచి కృష్ణకుమార్, మోహిత్ ఇద్దరు గేటు దగ్గరకు వచ్చారు. అతన్ని వారించే స్థితిలో లేడు. గట్టి గట్టిగా అరుస్తూ తూలుతున్నాడు. విద్యావతికి ఫోన్ చేశాడు. మేడం, నేను మీ ఇంటి బయటే ఉన్నాను, మీరేం వర్రీ కాకండి, 5 నిమిషాల్లో పోలీసులు వస్తున్నారు, నేను చెప్పేంతవరకు మీ కిటికీ కానీ తలుపులు కానీ తీయకండి అని చెప్పాడు. Thank you sir అంది. ఆమె కంఠంలో కొంచెం ధైర్యం. ఇంతలో పోలీస్ వ్యాన్ వచ్చింది. అందులోంచి ఇన్స్పెక్టర్ మరో 4 పోలీసులు దిగారు.
కృష్ణకుమారి ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెప్పాడు. నా కమిషనర్ గారు ఫోన్ చేశారు, అతన్ని మేము చూసుకుంటాం సార్ అని హామీ ఇచ్చాడు. మీరు ఒక కంప్లైంట్ రాసివ్వండి అన్నాడు. కృష్ణకుమార్ ఇన్స్పెక్టర్ని రిక్వెస్ట్ చేశాడు, అతని మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించకండి, జస్ట్ లాకప్లో ఉంచండి, ఎందుకంటే ఎక్కువ అభియోగాల అరెస్టు ఉంటే అతను ఉద్యోగం పోతుంది. అతని భార్య మా బ్రాంచ్ స్టాఫ్, ఆవిడ్ని మా ఇంట్లో వదిలేసి నేను మీ పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడతాను అని చెప్పాడు. ఇన్స్పెక్టర్ ఓకే సార్, అలాగే చేస్తాను అన్నాడు. మా కమిషనర్ గారి ఆర్డర్స్ సార్ కూడా జాగ్రత్తగా డీల్ చేయండి అని చెప్పారు నాతో. పోలీసులు వెళ్ళి శాస్త్రిని కంట్రోల్లోకి తీసుకున్నారు. వాళ్ళని చూడగానే కంగారు భయం కలిగింది అతనిలో. వ్యాన్లో కూర్చోబెట్టారు. నేను స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను అని చెప్పాను ఇన్స్పెక్టర్కి. అతను సరే అన్నారు. పోలీస్ వ్యాన్ వెళ్ళిపోయింది. విద్యావతికి ఫోన్ చేసి సంగతి చెప్పి తలుపు తీయండి అన్నాడు. కిటికీ తీసి చూసింది. కృష్ణకుమార్ చేయి ఊపాడు. ధైర్యంగా తలుపు తీసింది. Thank you sir అంది. ఆమె గుండె దడ ఇంకా తగ్గలేదు. ఏమీ అఘాయిత్యం జరుగుతుందోనని బెంబేలెత్తిపోయింది. ఇప్పుడు మనసు కాస్త కుదుటపడ్డది. రండి సార్ లోపలికి అంది. వెనకనే నిల్చున్న మోహిత్ను చూసి మీ అబ్బాయా అంది. మరి తర్వాయి భాగం మనం రేపు విందామా? Thank you.